ఇప్పుడు మీరు ఎల్ఐసి యూనియన్ కూడా ప్రాతినిధ్యం వహిస్తున్నారు, మూడు రాష్ట్రాలకు సంబంధించిన జోనల్ స్థాయిలో ఉన్నారు. ఇప్పుడు ఆల్ ఇండియా మహాసభలు, ఆల్ ఇండియా ఇన్సూరెన్స్ ఎంప్లాయీస్ అసోసియేషన్కి సంబంధించి డిసెంబర్ ముప్పై ఒకటి నుంచి జనవరి ఐదు వరకు భువనేశ్వర్లో జరుగుతున్నాయి కదా. ఈ సందర్భంగా మీరు అక్కడ చర్చించబోయే అంశాలు ఏంటివి? ఈ లేటెస్ట్గా డిసెంబర్ పన్నెండున ఇన్సూరెన్స్ లాస్ నేషనలైజేషన్ బిల్ని వచ్చే పార్లమెంట్లో సమావేశాల్లో ప్రవేశపెడతామని చెప్పేసి ఆమోదించాలని చెప్పి కేంద్ర కేబినెట్ నిర్ణయించింది కదా, దాని మీద మీ మహాసభ ఏం చేయబోతా ఉంది? ఈ బిల్లులోని అంశాలకు సంబంధించి ఏమి లాభాలు ఉన్నాయి, నష్టాలు ఉన్నాయి, ఏమిటి మీ అభిప్రాయం?
ఇన్సూరెన్స్ రంగానికి సంబంధించి చాలా మంచి ప్రశ్న వేశారు. మాది All India Insurance Employees Association. So ఈ సంఘం యొక్క మహాసభలు డిసెంబర్ చివరి నుండి జనవరి ప్రారంభం వరకు మీరు చెప్పిన డేట్ల ప్రకారం జరుగుతాయి. అందులో ప్రధానంగా మేము చర్చించబోయేటువంటి రెండు మూడు అంశాలు ఉన్నాయి. ఒకటి, ఈరోజు ఎల్ఐసి ఆఫ్ ఇండియాను పబ్లిక్ సెక్టార్గా మరింత బలోపేతం చేసి ముందుకు తీసుకెళ్లడం, దాన్ని ఇప్పుడు మార్కెట్ లీడర్గా ఉంది కాబట్టి మరింత వ్యాపారాన్ని సేకరించి మార్కెట్ లీడర్గా కొనసాగించేందుకోసం ఉద్యోగులందరినీ సమాయత్తపరుస్తూ, మేము ఈరోజు ఒక్కరోజు కాదు, గతంలో కూడా సంస్థ ప్రగతిలోనే ఉద్యోగుల అభ్యున్నతి ఉన్నది అనేటువంటి భావించేటువంటి ట్రేడ్ యూనియన్ కాబట్టి అట్లా సంస్థ ప్రగతి కోసం ఎంత కష్టపడాలి, ఇప్పుడున్నటువంటి మార్కెట్ కండిషన్స్ని ఎలా అర్థం చేసుకోవాలి, ఇప్పుడున్నటువంటి కాంపిటీటర్స్ని ఎలా అర్థం చేసుకోవాలి, ఇప్పుడున్నటువంటి చేంజింగ్ రెగ్యులేటరీ మెకానిజంని ఎలా అర్థం చేసుకోవాలి, తర్వాత ఇప్పుడున్నటువంటి న్యూ జనరేషన్ యొక్క అంచనాలను, ఎక్స్పెక్టేషన్స్ని ఎలా అర్థం చేసుకోవాలి, ఈ నాలుగు ప్రధాన అంశాలపై చర్చ చేసి సంస్థను బలోపేతం చేయడం కోసం మొదటి ప్రాధాన్యత ఇచ్చి ఇచ్చి మేము తీసుకుంటాం. ఇక రెండోది ఏంటంటే, మీరు అడిగిన ప్రశ్నలో ఇన్సూరెన్స్ లాస్ అమెండ్మెంట్ బిల్ అనేటువంటిది రేపు ప్రవేశపెట్టబోతున్నారు. ఆ బిల్లులో ఎఫ్డిఐ, ఫారిన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్ ప్రస్తుతం సెవెంటీ ఫోర్ పర్సెంట్ ఉంది. దాన్ని వంద శాతానికి పెంచుతూ నిన్ననే కేంద్ర క్యాబినెట్ అప్రూవ్ చేసింది. మేము ఒకటి అంటున్నాం, ఇప్పుడు భారతదేశంలో ఫారిన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్ అంటే దేశంలో ఉన్నటువంటి ఇరవై ఐదు ప్రైవేట్ కంపెనీలలో అపార్ట్ ఫ్రమ్ ఎల్ఐసి, ఎల్ఐసి కాకుండా ఇరవై ఐదు ప్రైవేట్ కంపెనీలలో డెబ్బై నాలుగు శాతం ఎఫ్డిఐ లిమిట్ ఉంది. అంటే ఫారిన్ కంపెనీ నుంచి వచ్చిన వాళ్ళు డెబ్బై నాలుగు శాతం పెట్టవచ్చు. కానీ చాలా దురదృష్టవశాత్తు ఏ కంపెనీలో కూడా ఫిఫ్టీ పర్సెంట్ పెంచలేదు. మొత్తం యావరేజ్గా తీసుకుంటే it is only thirty seven percent మాత్రమే. సెవెంటీ ఫోర్ పర్సెంట్ సగం కూడా రాలేదు. కొన్ని ఒకటి రెండు కంపెనీలు తప్ప ఏ దానిలో కూడా ఫిఫ్టీ పర్సెంట్ కూడా మించి రాలేదు. ఇది ఒకటి. రెండవది ఏంటంటే, మేము అడిగేది ఏంటంటే, ప్రభుత్వాన్ని ఎవరైతే ఈ నిర్ణయాన్ని సమర్థిస్తున్నారో వాళ్ళని అడిగేది ఏంటంటే, ఎఫ్డిఐ లిమిటు సెవెంటీ ఫోర్ నుంచి వంద శాతం చేయమని ఎవరు అడిగారు? ప్రైవేట్ కంపెనీలు అడిగాయా? భారత ప్రజానీకం అడిగిందా? ఎవరు అడిగారు? మిమ్మల్ని ఎవరు అడిగారంటే ఫారిన్ క్యాపిటల్, తర్వాత ఇంటర్నేషనల్లో మీరు అగ్రి అయినటువంటి ఇది ఒక సంబంధం, ఒక నిబంధన. డొనాల్డ్ ట్రంప్ ఆధ్వర్యంలో ఈవెన్ అక్కడ ట్రేడ్ ప్రాక్టీస్ అని చెప్పి ఏదైతే యునైటెడ్ నేషన్స్లో ఉందో, యుఎస్టిఆర్ అంటారు, United States Trade Representatives. Trade Representatives నిబంధన ప్రకారం మీరు సెవెంటీ ఫోర్ నుంచి హండ్రెడ్ చేస్తున్నారు. దాని ద్వారా ఏం జరుగుతుందంటే ఇప్పుడు ప్రైవేట్ కంపెనీలు ఇండియాలో ఇరవై ఐదు ఉంటే రేపటి నాడు ఇరవై ఐదు ప్రైవేట్ కంపెనీలను ఈ ఎఫ్డిఐ సెవెంటీ ఫోర్ నుంచి హండ్రెడ్ వచ్చిన తర్వాత ప్రైవేట్ కంపెనీలు కొనుక్కునే అవకాశం ఉంది. ఎవరు? Foreign companies. అంటే in future in India foreign insurance companies are going to rule, లేదంటే వాళ్ళు ఎస్టాబ్లిష్ అవుతారు. ఇది మొదటిది. అంటే గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ప్రైవేటుకు భాగస్వామ్యం ఇచ్చి ఇన్సూరెన్స్ రంగాన్ని అభివృద్ధి చేయాలి అని చెప్పి పెనట్రేషన్ పెరగాలని చెప్పారు. పెనట్రేషన్ అంటే జీడిపిలో ప్రీమియం పర్సంటేజ్. రెండు వేల సంవత్సరంలో ప్రైవేట్ కంపెనీలు ఎంటర్ అయినప్పుడు ఎప్పుడు ఎట్లయితే త్రీ పాయింట్ ఫైవ్ పర్సెంట్ ఉండనో ఇప్పుడు త్రీ పాయింట్ ఫైవ్ పర్సెంట్ కన్నా తక్కువనే ఉంది. మరి ఇరవై ఐదు సంవత్సరాల్లో ఇరవై ఐదు ప్రైవేట్ కంపెనీలు వచ్చి ఉన్నాయి, పది పదిహేను మూతపడ్డాయి. అయినప్పటికీ ఎందుకు పెరగట్లేదు? భారతదేశంలో ప్రజల యొక్క ఆర్థిక స్థితిగతులు పెరగడం లేదు కాబట్టి ఇన్సూరెన్స్ పెనట్రేషన్ పెరగట్లేదని గుర్తించాలి. అది గుర్తించకపోగా అంత అంత మాత్రమే మిడిల్ క్లాస్ ఉన్నటువంటి ఈ దేశంలో మీరు ఎఫ్డిఐని సెవెంటీ ఫోర్ నుంచి హండ్రెడ్ చేయడం వల్ల ప్రజల యొక్క సామాన్య ప్రజల యొక్క పొదుపుపై అజమాయిషి ప్రైవేటు కంపెనీలకు, ముఖ్యంగా ఫారిన్ కంపెనీలకు ఏర్పడుతుంది. అంటే ఇన్సూరెన్స్ రంగాన్ని ఎప్పుడైతే మీరు కాంపిటేటివ్ మార్కెట్ ఓపెన్ చేసిండ్రో అప్పుడు కాంపిటీషన్ మాత్రమే ఉండకుండా ఈరోజు ఫారిన్ కంపెనీస్కి డైరెక్ట్గా బార్లా తెరిచినట్లు అవుతుంది. టోటల్గా ఒక్కసారి మీరు డైల్యూట్ చేస్తే అది మరింత దిగజారిపోయే ప్రమాదం ఉంది. ఇది రెండో అంశం. ఇక మూడో అంశం కూడా చెప్తాను, మీరు ఏమనుకోకుండా టైం ఇవ్వండి. ఏంటంటే ఈరోజు ఇన్సూరెన్స్ లాస్ అమెండ్మెంట్ బిల్లులో మరిన్ని విఘాతకరమైనటువంటి అంశాల ప్రతిపాదన ఉంది. వాటిని క్యాబినెట్ అప్రూవ్ చేయలేదని చెప్పి అన్నారు. బట్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఎప్పుడు అప్రూవ్ చేసింది పార్లమెంట్లో పెడుతుందో, ఎప్పుడు చేయింది పెడుతుందో అర్థం కాని పరిస్థితి ఉంది. కాబట్టి ఈరోజు ఓపెన్ ఆర్కిటెక్చర్ అనేటువంటి పేరు పైన ఇన్సూరెన్స్ ఏజెంట్లందరినీ కూడా ఒక కంపెనీ కాదు అనేక కంపెనీలలో కూడా మీరు లైసెన్సులు పొందవచ్చు, అనేక కంపెనీలకు మీరు ప్రాతినిధ్యం వహించు అని చెప్పి వహించవచ్చు అని చెప్పి చెప్తే ఒక ఏజెంటు ఏ కంపెనీకి లాయల్గా ఉంటాడు, ఏ కంపెనీ ల్యూర్ చేస్తే, ఏ కంపెనీ తప్పుదారిలో లాభాలు ఎక్కువ ఇవ్వడానికి పనిచేస్తే ఆ కంపెనీకి చేసే పని అవకాశం ఉంది. ఇంతకు ముందున్న చట్టం ప్రకారం ఒక కంపెనీకి కంకణబద్ధుడే ఉండాలి. అంటే తమలో తామే కాంపిటీషను ఉండేటువంటి పరిస్థితి నుంచి తనలో తానే కాంపిటీటర్గా మారిపోయి ఏ కంపెనీ నాకు లాభం చేకూరిస్తే, ఏ కంపెనీ నాకు డెత్ క్లెయిమ్ ఫ్రీగా ఇస్తే అట్లా చేసేటువంటి ఒక విచ్చలవిడితనానికి ఓపెన్ ఆర్కిటెక్చర్ తీసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. అది చాలా చాలా నష్టం చేస్తుంది. అంతేకాకుండా బీమా సుగమ్ అనేటువంటి ఒక ప్లాట్ఫామ్ ఏర్పాటు చేసి అది ఒక ఇంటర్నెట్ కేఫ్ లాంటిది, అక్కడ పాలసీ కొనుక్కోవచ్చు, పాలసీ క్లెయిమ్ తీసుకోవచ్చు, సర్వీస్ తీసుకోవచ్చు అని చెప్పి చెప్తా ఉన్నారు. దయచేసి గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఇన్సూరెన్స్ రంగం అనేటువంటిది ఒక నమ్మకంతో కూడుకున్నది. దీర్ఘకాలికంగా ఒక నమ్మకంతో పెట్టుబడులు పెట్టాలి. దీర్ఘకాలంలో జరిగినటువంటి కంటింజెన్సీకి, ముఖ్యంగా వయసు పైబడిన తర్వాత కదలలేని స్థితిలో నాకు లాభం చేయాలి, నేను చనిపోతే నా కుటుంబానికి లాభం జరగాలి. అలాంటి సంస్థకి అట్లా ఇంటర్నెట్ కేఫ్ స్థాయికి దిగజారకూడదు. కంపెనీ ఉండాలి, ఆ కంపెనీ జవాబుదారితనం ఉండాలి. అలా ఉండాలంటే పబ్లిక్ సెక్టర్లో ఉండాలి. జవాబుదారితనం పక్కన పెట్టేసి ఈరోజు ఇంకేం చేస్తుందంటే ఇన్సూరెన్స్ లాస్ అమెండ్మెంట్ బిల్లులో మినిమం షేర్ క్యాపిటల్ ఏదైతే ఈరోజు వంద కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టాలి, Life Insurance Corporation of India లాగా ఉండాలి, ఒక ఎల్ఐసి కంపెనీ ఉండాలి, లైఫ్ కంపెనీ ఉండాలంటే వంద కోట్ల నుంచి ఐఆర్డిఏ ఇష్టమట. రీఇన్సూరెన్స్ కంపెనీ పెట్టాలంటే ఐదు కోట్ల ఐదు వేల కోట్ల రూపాయలు మూలధనం ఉండాలి, దాన్ని వెయ్యి కోట్లకు తగ్గిస్తున్నారు. అంటే డైల్యూట్ చేస్తున్నారు. డైల్యూట్ చేయడం వల్ల జరిగేటువంటి పరిణామాలకి మనము ఇప్పుడు ఆర్థిక అధికారంలో ఉన్న వాళ్ళం బాధ్యులం కాకపోవచ్చు, కానీ డైల్యూట్ చేసిన తర్వాత నష్టపోయే ప్రజానీకం శాపనార్థాలు మాత్రం ఖచ్చితంగా తగలవ తగలవని మీరు మర్చిపోకూడదు.
దేశంలో బాగా నిరుద్యోగం ఎక్కువగా ఉందనేది సర్వత్రా అంగీకరించిన సత్యం అది. ఈ నేపథ్యంలో ఈ ఫారిన్ ఇన్వెస్ట్మెంట్స్ ఇవన్నీ రావడం అనేది ఈ ఉపాధి సమస్యకు, నిరుద్యోగ సమస్యకు పరిష్కారంగా ఉంటుంది కదా. ఆ ఆ దృష్టితో యువత ఇలాంటి నిర్ణయాల్ని స్వాగతించే అవకాశం ఉంది. వాళ్ళకు మీరు చెప్పే
అలా మంచి ప్రశ్న వేశారు రఘునాథ్ రెడ్డి గారు. రిలయన్స్ జియో వచ్చినప్పుడు దాదాపు మూడు లక్షల మంది ఉద్యోగులను పెట్టుకున్నారు రెండు వేల పదహారులో. ఇప్పుడు ఎంతమంది ఉంది ఎంతమంది ఉన్నారో మీరు జస్ట్ గూగుల్లోకి వెళ్ళి చూడండి. ఇన్సూరెన్స్ రంగం ఓపెన్ అప్ అయినప్పుడు ఉపాధి కల్పన అనేది చాలా ప్రధానంగా ఉంటుందని చెప్పి వన్ ఆఫ్ the points అప్పుడు ఓపెన్ అప్ చేసినప్పుడు వాజ్పేయి గారి ఆధ్వర్యంలో. ఈరోజు ఏ కంపెనీ అయినా తీసుకోండి, వేళ్ల పైన లెక్క పెట్టేవంటి, లేదంటే వేల వేలల్లో ఉంటారు అంతే, లక్షల్లో లేరు. ఎల్ఐసి ఆఫ్ ఇండియా రెండు వేల సంవత్సరం కన్నా ఇప్పుడు పదంతలు పెరిగితేనే number of employees fifty percent. అంటే అప్పట్లో లక్ష అరవై వేల మంది ఉంటే ఈరోజు మేము ఎనభై నుంచి తొంభై వేల మంది మాత్రమే ఉన్నాం, పనిచేస్తున్నాం. అంటే మారిన కాలమాన పరిస్థితుల్లో టెక్నాలజీ పెరిగిన తర్వాత నంబర్ ఆఫ్ ఎంప్లాయీస్ రిక్రూట్మెంట్ తగ్గిపోయి ఇంకా కంపెనీలు కష్టపడుతుంటే మీరు ఫారిన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్ వస్తే వాళ్ళు మొత్తం టెక్నాలజీ టెక్నాలజీ డ్రివెన్ చేస్తారు వాళ్ళు అంతే. ఎందుకంటే వాళ్ళు అడ్వర్టైజ్మెంట్ ద్వారా పాలసీలు క్యాన్వా చేసుకొని పాలసీలు తీసుకుంటారు తప్ప విపరీతమైనటువంటి మార్కెటింగ్ అఫీషియల్స్ రిక్రూట్ చేయరు. ఈరోజు ఏజెంట్ల వ్యవస్థ తీసుకోండి, రెండు వేల సంవత్సరంలో మా దగ్గర ఉన్నటువంటి ఏజెంట్ల సంఖ్య ఎంత ఉందో ఇప్పుడు దాదాపు అంతే ఉంది. ప్రైవేట్ సెక్టారు ఎల్ఐసి కలిపి ముప్పై లక్షల మందికి కన్నా ఎక్కువ లేరు. ఎవ్రీ ఇయర్ వేల మంది రిక్రూట్ అయినా సరే ముప్పై లక్షల మంది కన్నా ఏజెంట్లు వాళ్ళకు పర్మనెంట్ ఎంప్లాయ్మెంట్ కాదు అది. ఈ రోజు మార్కెటింగ్లోకి వచ్చినటువంటి ఫారిన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్ ద్వారా వచ్చినటువంటి ఫారిన్ కంపెనీస్ కూడా నంబర్ ఆఫ్ ఎంప్లాయీస్ తక్కువనే రిక్రూట్ చేస్తాయి కాబట్టి ఎక్కువ ఉపాధి కల్పన జరుగుతుంది అని చెప్పి చెప్పడానికి ఎట్లాంటి ఆధారాలు లేవు.
ఇప్పుడు ఈ లేబర్ కోడ్స్ నేపథ్యం నుంచి చెప్పండి, All India Insurance Employees Association మీ రంగంలో, బీమా రంగంలో మెజారిటీ ఆర్గనైజేషన్ అంటారు, more than eighty six percent membership organisation అంటారు కదా, దానికి సంబంధించిన రికగ్నిషన్కి సంబంధించి మీ జాతీయ మహాసభలో ఏమైనా చర్చించే అవకాశం ఉందా?
ఖచ్చితంగా చర్చిస్తాం. ఎందుకంటే రిప్రజెంటింగ్ యూనియన్ అనే ఒక పేరు లేబర్ కోడ్స్లో పొందుపరిచారు. అంటే ఫిఫ్టీ వన్ పర్సెంట్ మెంబర్షిప్ ఉంటే వాళ్ళు వాళ్ళు sole representatives of the employees అని పెట్టారు. మేము అనేక సందర్భాల నుంచి డిమాండ్ చేస్తున్నాం, మాకు రికగ్నిషన్ ఇవ్వండి అని. అదే బ్యాంకింగ్ సెక్టార్లో ఉన్నటువంటి గుర్తింపు ఎల్ఐసి ఆఫ్ ఇండియాలో ఉన్నటువంటి మా ఏఐఐఈఏకు లేకపోవడం చాలా బాధాకరం. అంచేత మాకు అవకాశం కల్పించాలి అనేది మొదటి డిమాండ్. రెండోది ఏంటంటే ప్రజాస్వామ్యబద్ధంగా ఏదైనా సంఘం ఉంటే ఆ సంఘం యొక్క రిప్రజెంటేషన్స్ కూడా వినకుండా ఉంటామంటే కరెక్ట్ కాదు. మేము మెజారిటీ ఉన్నాం ఉన్నాం కాబట్టి మా మాట వినండి, మిగతా మాట వినండి అని మేము వినకుండా చెప్పం. వాళ్ళను నెగోషియేటింగ్ కమిటీలకు రాకపోయినా సరే వాళ్ళ అభిప్రాయాలకు కూడా గౌరవం ఇచ్చి సూచనలు ఖచ్చితంగా పాటించాలని చెప్పి మేము ప్రధానంగా కోరుకుంటాం. ఇక లేబర్ కోడ్స్ అప్లికబిలిటీ మీరు ఆర్గనైజ్ సెక్టారు మీకు చెల్లవు కదా అనుకుంటుండొచ్చు, బట్ ఆల్రెడీ రిటైర్డ్ ఎంప్లాయీస్ని పిలవకుండా ఉండడం ప్రయత్నం చేస్తోంది ఎల్ఐసి ఆఫ్ ఇండియా కాబట్టి తప్పు. ఇందులో లేబర్ కోడ్స్లో ఒక మాట ఏముంది, fifty percent of the representatives can be outside అనేటువంటి మాట ఉంది కాబట్టి అలాంటప్పుడు రిటైర్డ్ ఎంప్లాయీస్ నాయకత్వంలో ఉండడానికి ఎందుకు అర్హత లేదని మేము ఖచ్చితంగా అడుగుతాం, అది కూడా మేము చర్చిస్తాం. ఎట్ the same time ఈ సోషల్ సెక్యూరిటీ కానీ organisation safety, health and working conditions విషయంలో కూడా ఏదైతే ఎంప్లాయర్ పూర్తిగా బాధ్యత నుంచి తప్పిస్తున్నారో అలా తప్పించేటువంటి విషయాన్ని మేము చర్చిస్తాం. ఇది అనార్గనైజ్డ్ సెక్టార్లో జరిగేటువంటి అనేక పెద్ద లూఫోల్ అయినప్పటికీ కూడా దాని పట్ల మేము చర్చిస్తూ ఒక నిర్ణయం తీసుకుంటాం, వాళ్ళందరికీ సపోర్ట్గా ఉంటాం. ఈ లేబర్ కోడ్స్ వెనక్కి తీసుకోవాలనే విధంగా మేము మా అజిటేషన్ కూడా మేము ప్లాన్ చేస్తాం.
చివరిగా తిరుపతి గారు, KTV నుంచి మిమ్మల్ని అభినందిస్తా ఉన్నాం. మీ యూనియన్ నాయకత్వంలో జరిగిన క్యాంపెయిన్స్ వీటన్నిటి కారణంగా జిఎస్టీని తొలగించారు, పాలసీదారుల మీద భారం బాగా తగ్గిందన్న సానుకూలమైన అభిప్రాయం ఉంది. మిమ్మల్ని అభినందిస్తున్నాం. ఈ జాతీయ మహాసభల్లో తీసుకోబోయే నిర్ణయాలు, మహాసభల దిశానిర్దేశం ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు పాలసీదారుల దృష్టి నుంచి చెప్పండి.
Thank you అండి. ఈ జిఎస్టీ విషయంలో మాత్రం మేము చాలా నిరంతరంగా పోరాడాం. కేంద్ర ప్రభుత్వం కూడా తల తల తలొగ్గి వచ్చింది అనను అంగీకరించింది. మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇప్పుడు జాతీయ మహాసభలో ముఖ్యంగా రెండు మూడు ప్రధాన అంశాలు ఉన్నాయి మా తరఫున, ప్రజల తరఫున. రెండు మూడు ఏమున్నాయంటే, మాకు ఎన్పిఎస్ అనేటువంటిది ఒకటి ఈరోజు మా నెత్తిన పెట్టారు, అవసరం లేదు. ఎందుకంటే మా కాస్ట్ టు కంపెనీ మేమే భరిస్తాం కాబట్టి ఎన్పిఎస్ అక్కర్లేదు, ఓపీఎస్ అందరికీ రావాలి ఒకటి.
పాత పాత పెన్షన్ స్కీమ్.
ఓపీ పాత pension scheme nineteen ninety five pension scheme రావాలి ఒకటి. రెండోది ఏంటంటే మా దగ్గర నైన్టీన్ నైంటీ సిక్స్ నోటిఫికేషన్ ద్వారా దాదాపు నాలుగు వందల మంది మన సౌత్ ఇండియాలో రిక్రూట్ చే కాబడ్డారు. వాళ్ళందరూ కూడా ఆ నోటిఫికేషన్ ప్రకారం వాళ్ళందరికీ పాత పెన్షన్కి అర్హత ఉన్నది. జీవో నెంబర్ యాభై ఏడు పేరు పైన కేంద్ర ప్రభుత్వము ఒక ఇన్స్ట్రక్షన్ ఏమి ఇచ్చిందంటే, ఎవరైతే రెండు వేల మూడు కన్నా ముందు నోటిఫికేషన్ ద్వారా అపాయింట్మెంట్ పొందిన వాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ కూడా పాత పెన్షన్ అమలు పరచాలని ఇచ్చింది. కాబట్టి ఆ జీవో నెంబర్ యాభై ఏడును అమలు పరిచి వాళ్ళందరికీ వెంటనే పాత పెన్షన్ అమలు చేయాలి. మిగతా వాళ్ళందరికీ కూడా cost to company L I C of ఇండియానే భరిస్తుంది కాబట్టి ఓల్డ్ పెన్షన్ అమలు, అదే nineteen ninety five pension scheme అమలు చేయాలని చెప్పి ప్రధాన డిమాండ్ ఒకటి ఉంటుంది. రెండవది ఏంటంటే కొన్ని సంస్థాగతంగా కొన్ని డిమాండ్స్, ఇంటర్నల్ ఇష్యూస్ ఉన్నాయి, ఫర్నిచర్ అలవెన్స్ ఇట్లాంటివన్నీ, అవన్నీ కూడా మాట్లాడాలి, చర్చలకు పిలవాలని మేము కోరుకుంటాం. వేతన సవరణ ఇప్పుడైతే మాకు డ్యూ లేదు. ఇక ప్రధానంగా మేము కోరుకునేది ఏంటంటే ప్రజల తరఫున మీరు అడిగారు కాబట్టి ప్రజల తరఫున ఉండాలంటే పబ్లిక్ సెక్టర్ చాలా బలంగా ఉండాలి. ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత కూడా ఇప్పటికి కూడా మేము we are having more than sixty percent of the market share. L I C of ఇండియాని కూడా ఫర్దర్ డిజిన్వెస్ట్ చేయాలనే ఆలోచన ఉన్నది. రెండు వేల ఇరవై ఏడు వరకు మరి సిక్స్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ షేర్లను అమ్మాలనే ఆలోచన సెబీ నియమాల ప్రకారం ఉంది కాబట్టి దయచేసి అట్లా అమ్మకూడదు. త్రీ పాయింట్ ఫైవ్ పర్సెంట్ ఏదైతే మీరు డిజిన్వెస్ట్ చేశారో ఆ డిజిన్వెస్ట్ చేసినటువంటి అమౌంట్ని కూడా తిరిగి షేర్ హోల్డర్స్ అందరికీ అప్పచెప్పాలి. ఎందుకంటే ఇప్పుడు షేరు మొత్తం త్రీ పాయింట్ ఫైవ్ పర్సెంట్ ద్వారా డిజిన్వెస్ట్మెంట్ జరిగిన షేర్లన్నీ కూడా కేవలం నాలుగైదు మంది గుత్తాధిపత్యం కలిగినటువంటి వ్యక్తుల దగ్గర ఉన్నాయి తప్ప వేరే ఏం లేదు. దానివల్ల ఇరవై ఒక్క వేల రూపాయల కేంద్ర ఖజానాలకు వచ్చింది తప్ప ఎల్ఐసి ఆఫ్ ఇండియా కానీ పాలసీదారులకు జరిగిన లాభం ఏం లేదు. కాబట్టి ఫర్దర్ డిజిన్వెస్ట్మెంట్ జరగవద్దు, ఉన్న డిజిన్వెస్ట్మెంట్ను వాపస్ తీయాలి. పూర్తి ప్రభుత్వ రంగ సంస్థగా కొనసాగించినప్పుడు ఖచ్చితంగా కేంద్రానికి, ప్రజలకు, పాలసీదారులకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది. కాబట్టి ఆ దిశగా క్రమం తప్పని పోరాటాలకు మేము సిద్ధ సిద్ధమవుతామని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
Strong L I C for strong India నినాదంతో మీరు ముందుకు సాగుతున్నారు. ఆ రకంగా దేశ ప్రయోజనాల కోసం పోరాడే సంఘాల్లో ఒకటిగా మీరు ఉంటున్నారు. మీ జాతీయ మహాసభలు జయప్రదం కావాలని, అలాగే మీ పోరాటాలు పాలసీదారులు కూడా ఉపయోగపడాలని కోరుకుంటూ KTV తరపున మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ thank you very much.
Thank you అండి. Thank you very much.
Thank thanks for your time.